నిరాహార దీక్ష క్లోజ్ అయింది. ఈ రోజు నుంచి ఆమరణ నిరాహార దీక్ష మొదలు పెట్టడం జరిగింది. ఈ ఆమరణ నిరాహార దీక్ష నా ప్రాణం పోయేంత వరకు కూడా కొనసాగిస్తాను. ఇప్పటి వరకు కూడా ఆర్టీసీ యాజమాన్యం ఎవరు కూడా వచ్చి ఈ ఆర్టీసీ బస్ స్టాండ్ పునరుద్ధరణ చేస్తారని నాకు భరోసా ఇవ్వలేదు. నాకు భరోసా ఇచ్చుంటే ఈరోజు నేను ఆమ ఈ నిరాహార దీక్ష విరమించేవాడిని. ఇప్పుడు వరకు కూడా ఏ ఏ సిబ్బంది కూడా వచ్చి నాకు భరోసా ఇవ్వలేదు. దానికోసం నేను ఆమరణ నిరాహార దీక్ష కంటిన్యూ చేస్తున్నాను. పోయేంత వరకు కూడా నేను ఈ ఆమరణ నిరాహార దీక్ష కొనసాగిస్తూనే ఉంటాను. ఖచ్చితంగా ఆర్టీసీ బస్ స్టాండ్ అనేది సకల సౌకర్యాలు కల్పించి ప్రజలకు అందించాలని నేను డిమాండ్ చేస్తున్నాను. నిన్న నా ప్రొటెక్షన్ కోసం లెటర్ పెట్టడం జరిగింది ఎంఆర్ఓ గారికి. ఎందుకంటే నాకు సామాజిక ఉద్యమాల్లో పాల్గొనడం వల్ల నాకు కొంచెం థ్రెట్ ఉంది. దానికోసం నేను పోలీస్ డిపార్ట్మెంట్ని నేను ప్రొటెక్షన్ కోసం అడిగాను. అదేవిధంగా పోలీస్ వారు కూడా స్పందించి నాకు మార్నింగ్ నుంచి ప్రొటెక్షన్ ఇస్తున్నారు. కానీ నా ఆరోగ్య పరిస్థితి క్షీణించడం వల్ల ఈరోజు డాక్టర్లు కూడా వచ్చి నా ఆరోగ్యాన్ని
పట్టుకోండి అలాగా.
మొన్న ఇప్పుడే పరీక్షించడం జరిగిందండి. ఆయనకైతే బీపీ బాగా కొంచెం తక్కువగానే ఉంది. మినిమం సాధారణంగా ఏంటంటే మినిమం రేంజ్ నైన్టీ నుంచి స్టార్ట్ అవుతుంది, సిస్టోలిక్ బీపీ అంటాము. పైన అది కనీసం తొంభై ఉండాలి. కానీ ఈయనకి ఏంటంటే ఎనభై ఐదు ఎనభై ఎనిమిది అలా తగులుతుంది. ఖచ్చితంగా ఐవి ఫ్లూయిడ్స్ అయితే పెట్టాల్సిన అవసరం ఎంతైనా ఉంది. కొంచెం హయ్యర్ సెంటర్ వెంటనే ప్రయత్నించడం మంచిదని నేను నా అభిప్రాయం. ఇప్పుడు ఉంది, వెంటనే షిఫ్ట్ చేయాలని నేను అనుకుంటున్నాను. ఆ హాస్పిటల్లో రెస్ట్ తీసుకోవాలి.
అది ఎన్ని రోజులు ఆవమని?
అంటే ఎన్ని రోజులు అయితే ఇలా ఒకవేళ కొనసాగిస్తానంటే ఎన్ని రోజులు?
ఆ నిరాహార దీక్ష కొనసాగిస్తే ఆరోగ్యం మరింత క్షీణిస్తుందండి. ఇంకొక మూడు నాలుగు రోజుల్లో బాగా ప్రాణాపాయం ఇట్లా ఉండే అవకాశం ఉంటుంది. త్వరగా ఆరోగ్య ప- కేంద్రానికి షిఫ్ట్ చేయాలని నేను అనుకుంటున్నాను.
కొంచెం జరగ పెట్టుకోండి. కొంచెం సైడ్ పెట్టండి లోపలికి.
అలాంటి ఇవ్వండి రామకృష్ణ గారు, మీరు పైకి
ముమ్మడివరం బస్ స్టాండ్ వెంటనే చీకురుమెల్లి రవికుమార్ నాయకత్వం, చీకురుమెల్లి రవికుమార్ నాయకత్వం. ఆక్రమణకు గురి కాబడిన ముమ్మడివరం బస్ స్టాండ్ వెంటనే, ఆక్రమణకు గురి కాబడిన ముమ్మడివరం బస్ స్టాండ్ వెంటనే. రాజకీయ దౌర్జన్యం, రాజకీయ దౌర్జన్యం, రాజకీయ దౌర్జన్యం. చీకురుమెల్లి రవికుమార్ నాయకత్వం, చీకురుమెల్లి రవికుమార్ నాయకత్వం. ఆక్రమణకు గురి కాబడిన ముమ్మడివరం బస్ స్టాండ్ వెంటనే. We want justice. We want justice. We want justice.